హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నా డైలీ రొటీన్ వ్లాగ్లో ఈరోజు అమ్మవారికి ఇది అన్నపూర్ణాదేవి అవతారం అనమాట. ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారంకి మనం ఏం ప్రసాదం పెడతాము ఏంటి అనేది, నేనైతే ఏం పెడతాను ఏంటి అనేది ఇప్పుడైతే చూపిస్తాను. అలాగే మీరు ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం రోజు మీరేం ప్రసాదం పెట్టారో కూడా కామెంట్ చేయండి. మీకు చెప్పాను అంటే ఈ వారం ఇదే చేస్తాను, ఈ వారం ఇదే చేస్తానని లేదు, నాకు ఏది వీలైతే అది చేస్తాను అనుకుని, కాకపోతే ఏదో ఒక ప్రసాదం ఖచ్చితంగా పెడతాను అలా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఈ వారం అన్నపూర్ణాదేవి కదా, ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటే సరే ఒకసారి సెల్ ఓపెన్ చేసి చూద్దాం ఏం చెప్పారు అమ్మవారికి ప్రసాదం అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే కొబ్బరి కొబ్బరి అన్నం అని ఉందన్నమాట. ఇంకో కొబ్బరి అన్నం ఏంటి, ఉల్లిపాయలు లేకుండా ఎలా తాలింపు పెడతావు ఏంటని అనుకోవచ్చు మీరు అందరూ. చాలా చాలా సింపుల్ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది కొబ్బరి అన్నం. కొంచెం కొబ్బరి పాలు తీయడమే మనకు టైం పడుతుంది, కానీ కొబ్బరి అన్నం మాత్రం చాలా ఈజీగా అవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. ప్రసాదం అనేమో మరి ఉల్లిపాయలు ఏం లేకపోయినా చాలా చాలా టేస్ట్ అనిపించింది. ఇంకా అది ఎలా చేస్తాను ఏంటనేది చెప్తాను అనమాట. ఫస్ట్ ఏంటంటే మనం కొబ్బరి ముక్కలు బాగా చూసేసుకొని అందులో కొంచెం వాటర్ వేసి బాగా మిక్సీ చేసుకొని కొబ్బరి పాలు అనేది తీసుకోవాలి. గ్లాస్కి రెండున్నర గ్లాసులు వాటర్ అనేది కొబ్బరి పాలు అనేది రెడీ చేసుకోవాలన్నమాట. మనం కొబ్బరి తురుము ఉంటుంది కదా, అందులో వేసేటప్పుడు కొలత పెట్టుకుని వేసుకుంటే మనకి కొబ్బరి పాలు అనేది వస్తాయి. పక్కన పెట్టుకున్న తర్వాత తాలింపు ఎలా అంటే, ఒక నేను తీసుకున్న చిన్న గ్లాస్కి ఒక రెండు ఇలాచి, ఒక లవంగ ఒక రెండు లవంగాలు, పుల్వా పువ్వు, అలాగే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి బాగా పోపు వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు అది కూడా వేసానండి. అది కూడా బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు మనం కడు ముందే వాష్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ అనేది వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత వాటర్ బదులు ఈ కొబ్బరి పాలు అనేది వేసుకోవాలి. వేసుకొని చక్కగా మనం ఒక రెండు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అంటే తెల్లుల్లిపాయలు అవి పూజకు వాడకూడదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి విజిల్స్ పెట్టుకుంటే చక్కగా రెడీ అయిపోద్దండి కొబ్బరి అన్నం. చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా పూజ విషయానికైతే ప్రసాదం బాగుందని ముందే చెప్పేస్తున్నావు, ప్రసాదం కన్నా ముందే నువ్వే తిన్నావని అని అడిగినా అడుగుతారు, కాదనట్లేదు. నిన్నటి వీడియో ఈరోజు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి అది నాకు ముందే మా వాళ్ళందరూ చెప్పారు కాబట్టి మీకైతే నేను చెప్పగలుగుతున్నాను. ఇంకా పూజ విషయానికి వస్తే ఈరోజు నేను అమ్మవారికి ఏంటి, అమ్మవారితో పాటు నేను అయ్యవారి పూజ ఇది కూడా చేశానండి. మీకు తెలుసు ఏడు శనివారాల పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇది రెండో వారము. ఇంకా ఈరోజు నిన్నంతా బాగా ఊరి మీద తిరిగాం కదా, ఇంకా సాగర్ దుర్గ టెంపుల్ అని, దేవరా సినిమా అని అన్నీ చూసాం కాబట్టి ఈరోజు ఉదయాన్నే కొంచెం మనకి మామూలుగా ఉండదు అనమాట. మోత మామూలుగా ఉండలేదు కూడా నాకు కూడా. ఎందుకంటే ఫోర్ థర్టీకి లేచిన వాకిలి కడిగి మళ్ళీ రోజు మనం నవరాత్రుల పూజ నేను చేసినా చేయకపోయినా కుంకుమ పూజ అనేది ఇంట్లో చేసుకున్నాను కాబట్టి రోజు మాప్ పెట్టుకొని, ద్వారబంధాలు ముగ్గులు పెట్టుకొని, స్టవ్ అన్నీ నీట్ చే నీట్గా చేసి ప్రసాదం అన్నీ ప్రిపేర్ చేసుకొని, అలాగే ఒక పూజ అయితే పర్వాలేదండి, రెండు పూజలు ఇంకా అయ్యవారి పూజ రెడీ చేయాలంటే ఎంత టైం పడుతుందో ఎలా పడుతుందో మీకు అందరికీ తెలుసు, ఇంకా చెప్పనవసరం లేదనమాట. ఇంకా రెండు పూజలు రెడీ చేసుకుంటూ ఫస్ట్ అయితే ఇంకా మరి చెమటలు మామూలుగా లేదు, మీరు చూసే ఉంటారు, నన్ను చూస్తే ఆల్మో ఆల్మోస్ట్ మీకే అర్థమైపోతుంది. ఇది వేసవికాలమో తెలీదు చలికాలమో తెలీదు, అలా ఉందన్నమాట సిచ్యువేషను. ఇంకా పూజ అయితే నేను రెగ్యులర్గా ఎప్పుడు కూడా అమ్మవారికి లలిత అష్టోత్తరం చేశాను. అలాగే నిన్న ఏంటి అన్నపూర్ణాదేవి కాబట్టి అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదివాను, లక్ష్మీ అష్టోత్తరం అయితే చదివాను. ఇవన్నీ చేసి ఒక్కొక్కటి లలిత అష్టోత్తరంకి పువ్వులేసి పూజ చేశాను. అన్నపూర్ణాదేవి అష్టోత్తరంకి గాజులేసి పూజ చేశాను, చిట్టి గాజులతో పూజ చేశాను. ఇంకా లక్ష్మీదేవి అష్టోత్తరంకేమో కుంకుమ వేసి పూజ చేశాను అనమాట. ఇంకా పూజ అది ప్రత్యేకించి మంత్రాలంటే లలితాదేవి లక్ష్మీ అష్టోత్తరం అంటే నాకు కొంచెం పక్కన ఎవరైనా చదువుతుంటే ఆటోమేటిక్గా చూడకుండా చదివేయగలుగుతాను. లలిత అష్టోత్తరం మాత్రం అలా చదవలేను. ఇంకా అన్నీ కొంచెం టీవీలో వేసుకుంటూ ఇంకా అలా చే పూజ అయితే లలిత రెగ్యులర్గా సారీ నవరాత్రులకి ఎలా అయితే పూజ చేసుకున్నానో అనుకుంటున్నాను కదా, అలా అయితే పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఈ పూజ చేసినంతసేపు నిన్నటిది కొంచెం బాగా తిరిగి ఉదయం చీకట్లు వేసిపోయి నిన్నంతా కొంచెం బాగా స్ట్రెయిన్ అయిపోయింది కాబట్టి చాలా నీరసంగా ఉంది. ఎందుకు అంటే అన్నీ ఒక్కసారి పెట్టుకున్నాం ఏంటని అనుకోవచ్చు, కాకపోతే ఒక వారం మిస్ అయ్యిందంటే బోల్డ్ పని పడుతుంది. అందుకనే అంటే రెండు వారాలు ఒకసారి రెండు పూజలు ఒకసారి చేసేయచ్చు అనుకోవచ్చు. ఏంటి అంటే ఒక వారం మిస్ అయిందంటే ఏడు శనివారాల పూజ స్టార్ట్ చేసామంటే దగ్గర దగ్గర ఒక టూ ఫోర్ మంత్స్ అయితే ఖచ్చితంగా, టూ కాదండి ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే ఖచ్చితంగా అవుతుంది. ఇంకా అయినప్పటికీ ఇంకా లేట్ అవుతుంది కదా, ఏ వారం ఒకటి మిస్ అవ్వకూడదు అని చెప్పేసి అయితే నేను అతని పూజ కూడా స్టా చేసేసాను. ఎలా అయితే అలా అవుతుంది, లేట్ అయితే లేట్ అవని. ఇంకా టిఫిన్ కంటే ముందే చట్నీ అది చేసేసి, రుబ్బది ఉంది కాబట్టి చట్నీ అది చేసేసి ఉంచేసాను పక్కన ఉంచేసి అప్పుడు నేను పూజలు అయితే కూర్చున్నాను. ఎలాగో మా అత్తగారులు ఉన్నారు కాబట్టి టిఫిన్ అది మీరు చేసేసుకోండి, చట్నీ చేశాను కదా చేసుకుని ఒక్కొక్కరు తినేయండి అని చెప్పాను. ఇంకా వాళ్ళైతే ఆ పనిలో ఉన్నారు. నా పూజ అయితే నేను చేసుకున్నాను. ఈరోజు అయితే ఎల్లో కలర్ గాజులతో అమ్మవారికి పూజ చేశాను. నేను ఏంటుందంటే ఎల్లో కలర్ శారీ కట్ కట్టాలి అని ఉంది. మనం ఎల్లో కలర్ శారీ ఫోటోలు ఎక్కడ పెడతాం, అందుకని చెప్పేసి ఎల్లో కలర్ గాజులతో పూజ అనేది చేశాను. ఇంకా ఏడు శనివారాల పూజ కూడా నా చెప్పాను కదా ఎలా అయితే రెడీ చేస్తానో రెగ్యులర్గా మీరు చూసే ఉంటారు లాస్ట్ వీడియోలో నేను ఎలా రెడీ చేశాను ఏంటి అనేది. అయితే ఈ వారం కొంచెం మా అమ్మ మనకు వచ్చింది కదా, దేవతల మా అమ్మ మనకు వచ్చింది కాబట్టి పువ్వులు అయితే చాలా దండిగానే తెచ్చింది. దండిగా అంటే <clears throat> తులసిమాల చక్కగా ఇచ్చింది అనమాట. కొంచెం ఎక్కువ ఇచ్చింది, కాకపోతే దండ కట్టడం మా అమ్మ కట్టలేదు, అలానే విడిగా నాకు ఇచ్చింది. కాస్తంత దండ అయితే కట్టేసి కొంచెం అష్టోత్తరం కాటికైతే నేను తులసిమాల ఉంచాను. తులసిమాల అష్టోత్తరం ఏంటంటే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదివాను, గోవిందనామాలు చదివాను, కానీ లక్ష్మీ అష్టోత్తరం చదవలేదు. ఎందుకంటే అక్కడ చదివాను కదా మళ్ళీ ఇంకెందుకు చదవడం అని చెప్పేసి చదవలేదు. కానీ రెగ్యులర్గా ఎప్పుడు పూజ చేస్తాం కనుక ఖచ్చితంగా మనం లలిత లక్ష్మీ అష్టోత్తరం కూడా చదవాలి. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ విధానంకి వస్తే అది ఎలా చే ఆ పూజ ఏంటి అంటే శ్రావణ శనివారమే చెయ్యాలి అని చెప్పేసి అంటారు. అదేం లేదు, కథలోను కూడా ఉంది, ఏ శనివారం అయినా చెయ్యొచ్చు అని చెప్పేసి. ఇంకా కథ విషయానికి వస్తే ఇంకా నారదుడు విష్ణుమూర్తి బ్రహ్మదేవునికి అడుగుతాడు అనమాట. ఈ కలియుగంలో అది అందరికీ తెలుసు, నేను చెప్పేదేముంది, ఈసారి ఎవరికైనా తెలుసుకోవాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. మీరు అడగకుండా అన్నీ నేను చెప్పాడు నాకు కామెంట్ కూడా మీరు పెట్టుకుంటున్నారు, అందుకని చెప్పేసి ఇంకా అతని స్టోరీ అయితే ఉంటే ఆ స్టోరీ కూడా చదివేసి ఇంకా ఈ రోజుకైతే ఏడు శనివారాల పూజ అలాగే అన్నపూర్ణాదేవి అవతారంతో పూజ అయితే అయిపోయింది. ఇంకా రెగ్యులర్గా నా పూజ అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి రెండు పూజలు రెడీ చేసినప్పటికీ మనం కొంచెం ఒంటిపూటతో ఉంటాం కదండి, ఏమి తినం కాబట్టి కొంచెం పూజ అయిన తర్వాత <laughs> కొంచెం కాలు చేతులు అలా అలా అవుతాయండి అనమాట.
అందుకని చెప్పేసి ఇంకా పూజ అయ్యి కాసేపు అయితే రిలాక్స్ అయిన తర్వాత అప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేశానండి. వంట ఈరోజు ఏం చేశానంటే బీరకాయ పెసరపప్పు చేశాను. అలాగే ఏం చేశాను ఇంకోటి, బీరకాయ పెసరపప్పు చేశాను, బీరకాయ తొక్క అయితే వేపాను. ఇంకా బీరకాయ తొక్క అది వేపేసి మధ్యాహ్నం లంచ్లోకి ఇంకా పెరుగు అది ఉంది కదా, అటుతో అడ్జస్ట్ అయిపోయి కొబ్బరి అన్నం కూడా ఉంది కదండి. అయితే ఇందాక కొబ్బరి అన్నం టేస్ట్కి అయితే ఇప్పుడు అందరికీ ఇచ్చాను అనమాట. ఇస్తే చాలా చాలా బాగుంది అన్నారు. ఎంత అంటే అల్లం వెల్లుల్లిపాయలు లేకపోయినా కూడా ఎంత టేస్ట్ వచ్చిందా అన్నారు. కాకపోతే ఏంటంటే ప్రసాదం అనేటప్పుడు అది కొంచెమైనా ఎక్కువైనా ఆ ప్రసాదానికే ఆ టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. మనం ఎలాగ చేసినా కూడా ఆ చేసే విధానాన్ని బట్టి ఆటోమేటిక్గా ప్రసాదం అనేది చాలా టేస్ట్ వస్తుంది. అలాగే ఉల్లిపాయలు ఏమి లేకపోయినా కనీసం మనం ఇంకోటి కూడా గమనించాలండి, మనం దేవుడికి పెట్టేది ఏది కూడా మనం ఉప్పు కారం ఏది చూడం, కానీ మనం చేస్తే కనుక పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. ఉప్పు అవ్వచ్చు, స్వీట్ అవ్వచ్చు, ఏది కూడా అంటే ఉప్పు అవ్వచ్చు అంటే కారం అవ్వచ్చు అంటే కొన్ని కొన్ని అయితే కారం అన్నీ వేస్తాం కదా. మేము ఇప్పుడు పొంగల్ నేను చేశాను, పొంగలికి కానీ దేనికైనా మనం అస్సలు టేస్టే చూడం, కానీ పర్ఫెక్ట్గా ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అది భక్తితో చేస్తామనో దేవుడికి చేస్తామనో తెలియదు, కాకపోతే చాలా చాలా టేస్ట్ అయితే అనిపిస్తుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా వంటలు చేస్తాం చూడండి, ఆ వంటలకైతే ఉప్పు వేస్తే ఉప్పు వేస్తే వేస్తే ఎక్కువైపోద్ది, తగ్గితే తక్కువైపోద్ది, స్వీట్ తగ్గితే తక్కువైపోద్ది, ఎక్కువైతే ఎక్కువైపోద్ది. మనం ఇంట్లో డైలీ చేసిన వంటకైనా ఏదో ఇది ఉంటుంది, కానీ ఎప్పుడో చేసిన దేవుడు ప్రసాదాలకి మాత్రం ఎటువంటిది కూడా అది సరిపోదు, చాలదు, కరెక్ట్గా లేదు, కరెక్ట్గా కుదరలేదు అని అనిపిస్తుంది. అనిపించడమే ఉండదు, అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం అది లంచ్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఎటోలటు కాస్త రెస్ట్ తీసుకుని అత్తగారులు అయితే వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నేను ఈవినింగ్ నా డైలీ పని అయితే ఈ మధ్యన కొంచెం బ్రేక్ చేశాను, చేస్తున్నాను, కొంచెం బ్రేక్ అయితే చేశాను. మొన్న బయటికి వెళ్ళిపోయాం కదా, సాగర్ దుర్గ టెంపుల్కి అయితే వెళ్ళాం కాబట్టి వదిలేసాను. ఇంకా ఈ రోజు అయితే ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి, ఎందుకంటే బొటిక్లో కూడా నేను కుట్టను అనుకున్నాను, కాకపోతే వాళ్ళే అంటే నేను చెప్ నేను చెప్పానని చెప్పడం కాదు కానండి, టైం అంటే టైంకి ఇస్తాను అనమాట. అడిగిన టైంకి ఖచ్చితంగా నిద్ర తిండి మానేసైనా ఆ టైంకి అయితే ఇచ్చేస్తాను. వాళ్ళు నాకు మళ్ళీ వచ్చి అడిగారు అనమాట, సంధ్య నువ్వే చెయ్యు, టైం కంటే టైంకి ఇస్తావు, వాళ్ళు ఇవ్వట్లేదు అని అంటే, యాక్చువల్గా నేను తీసుకోను చెయ్యను అనుకున్నాను, కాకపోతే ఎవరైనా ఏదైనా చెప్తే అవ్వదు కాదు అని నేను చెప్పలేను అనమాట. అది నాకు ముందు నుంచి అలవాట్లేదు. అబద్ధం అంటే ఇది నేను చెయ్యను, నాకు వద్దు, నాకు ఇష్టం లేదు అని కూడా నేను చెప్పను. ఎవరేం చెప్పినా కూడా వాళ్ళు ఎందుకు చెప్తారని కాస్త వింటాను, అది అవునా కాదని ఆలోచిస్తాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా సరేలే పోన్లే చెప్తుంది కదా, నాకు డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. అట్ ఏ టైం దగ్గర దగ్గర పాతిక చీరలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. నైట్ అయితే ఒక ఐదు ఇచ్చేసాను, ఐదా నేను ఈవినింగ్ ఒక ఐదు ఇచ్చాను. నా కస్టమర్లవి మూడు సారీస్ ఇచ్చాను. అంటే హిమ్మింగ్ చేసి ఇవ్వాలి వాళ్ళకి, కింద జిగ్జాగు పికో చేసి హిమ్మింగ్ చేసి ఇవ్వాలి. ఆ పని కూడా చేసేసానండి. ఇంకా డైలీ పూజలు పూజలు మనం పూజలు చేయొచ్చు, బయటికి వెళ్ళొచ్చు, అనే పనుకొని ఉంటే ఇంట్లో పనులు మనం ఆగిపోతాయి కదా. వంట అది ఎలా తింటున్నామో ఇంట్లో మిషన్ పని కానీ ఎవరి వర్క్ పని వారిని వాళ్ళు చేసుకుంటేనే మనకి ఆ పూజలు చేయడానికైనా మనకి అన్ని విధాలుగా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి పూజ వరకు కొంచెం అయితే రెస్ట్ తీసుకున్నాను. కానీ నిన్నైతే నా డైలీ రొటీన్లో నేను ఎలా అయితే పూ అన్నీ చేసుకుంటాను అలాగే చేసుకొని నిన్న ఈవినింగ్ మళ్ళీ కస్టమర్కి అయితే బ్ల బట్టలు ఇచ్చేసి మళ్ళీ పట్టుకొని అయితే మళ్ళీ వచ్చాను. సాయంత్రం యథావిధిగా దీపం ఎలాగైతే అలా పెట్టేసుకొని నైట్ డిన్నర్కి ఏమో ఇడ్లీ రుబ్బెలో ఉంది కదా, ఒక అంగాళం రుబ్బాను, ఒక అంగాళం అని అంటారు దాన్ని, అది ఉంది కదా, అది అంతే అయిపోయింది అనమాట. ఇదండి ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అనమాట. ఇంక ఈ సాటర్డే రోజు ఇలా అయిపోయింది. రేపు సండే కాబట్టి అమ్మవారికి ఏం ప్రసాదం చేస్తాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడ రేపటి వీడియోలో చూడండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫాలో అవుతున్నారు మళ్ళీ ఫాలో తీసేస్తున్నారు అనమాట. అంటే ఎలా అవుతుంది అంటే అప్పుడే ఒక నెంబర్ పెరుగుతున్నారు అనేసరికి మళ్ళీ ఎవరికో కళ్ళు కుట్టాయేమో మరి మళ్ళీ నెంబర్ తగ్గించేస్తున్నారు. అది తెలియక చేస్తున్నారో తెలిసి చేస్తున్నారో నచ్చక చేస్తున్నారో నాకైతే తెలియట్లేదు, కానీ ఖచ్చితంగా అయితే తీసేస్తున్నారు అనమాట. అందుకని చెప్పేసి ఒకసారి బెల్ అనేది కొడితే కనుక నన్ను ఫాలో చేస్తే కనుక అది అవుతుందండి. అస్తమానం కొడితే మళ్ళీ నేను అంత ఫాలో చేసినట్టు ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడతో అయితే ఏడు శనివారాల పూజ రెండో వారం పూర్తయింది. అలాగే అమ్మవారి దయ వల్ల ఇప్పుడు వరకైతే ఏ అడ్డు ఆటంకాలు లేకుండా మూడు రోజులు అనేది కంప్లీట్ చేశానండి. ఇంకా మిగతా పది రోజులు కూడా ఏ అడ్డు ఆటంకాలు లేకుండా పూజ అయిపోవాలని కోరుకుంటున్నాను. మరి ఎలా చేస్తానో ఏంటనేది చూడాలన్నమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే సాగర్ దుర్గా టెంపుల్కి ఎవరైతే వెళ్ళారో ఈ ఇయర్ నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరైతే ఉంటే నాకు కామెంట్ చేయండి అనమాట. మీకు ఆ గుడి నచ్చిందా లేదా, అలాగే ఆ చుట్టుపక్కల వాతావరణం అదంతా నచ్చిందా లేదా నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.